బ్లడ్ ఇన్ఫెక్షన్ రావడంతో ఆసుపత్రికి వెళ్లిన తమ కుమార్తె అక్కడి వైద్యులు, సిబ్బంది నిర్లక్ష్య కారణంగా మరణించిందని, తమకు జరిగిన అన్యాయం మరెవరికీ జరగకూడదని ఆ తల్లిదండ్రులు చేసిన పోరాటం తుది దశకు చేరింది. వివరాల్లోకి వెళితే విశాఖ నగరానికి చెందిన వ్యాపారవేత్త దాసరి రమేష్ కుమార్తె వెలిన దాసరి భూపాల్లో ఆర్కిటెక్చర్ విద్యను చివరి సంవత్సరం అభ్యసిస్తుంది. ఆరోగ్యం బాలేదని గత ఏడాది డిసెంబర్లో విశాఖ వచ్చిన ఆమెను రామ్నగర్ కేర్ ఆసుపత్రికి తీసుకెళ్లామని ఆసుపత్రిలో జరిగిన నాటకీయ పరిణామాలను తండ్రి రమేష్ మీడియాకి తెలియజేశారు. తనకు జరిగిన అన్యాయాన్ని కేంద్ర ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్లడంతో ప్రభుత్వం నిజ నిర్ధారణ కమిటీ వేసిందని, ఈ రోజు కేజీహెచ్ లో ఆ కమిటీ తమతోనూ కేర్ ఆసుపత్రి సభ్యులతోనూ సమావేశం ఏర్పాటు చేసినట్లు ఆయన పేర్కొన్నారు. కేవలం కేర్ ఆసుపత్రి సిబ్బంది నిర్లక్ష్యం కారణంగానే తమ కుమార్తె తమకు దూరమైపోయిందని తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపించారు.
ఎంఆర్ఐ స్కాన్ అని చెప్పి ఆర్లో సిటీ మన ఆర్లో కేర్ హాస్పిటల్కి పంపించారు. కే రామనగర్ కేర్లో మేము అడ్మిట్ చేసాం. అక్కడ ఎంఆర్ఐ మిషన్ లేదు సరిగ్గా అని చెప్పి అక్కడ పంపించారు. తనకి ఏంటంటే ఆ మిషన్ చిన్నది పెట్టుకున్నారు వాళ్ళు, అందులోకి మిషన్లోకి వెళ్ళలేదు, పాప దూరడానికి అవ్వలేదు. అవ్వపోయేసరికి దాదాపు ఒక one and half hour try చేసామండి. అక్కడ ఉన్న టెక్నీషియన్ కానీ నేను పక్కన సపోర్ట్ చేసి అవ్వలేదు. మళ్ళీ వెనక్కి కేర్ హాస్పిటల్ తీసుకొచ్చాం, రామ్నగర్ మళ్ళీ రూమ్కి తీసుకొచ్చాం. డాక్టర్ వేణుగోపాల్ ఆయన రూమ్ విజిట్కి వచ్చినప్పుడు వచ్చి, అమ్మా నువ్వు ఎందుకు స్కానింగ్ చేసుకోలేదు అని చెప్పి ఎటకారంగా మాట్లాడాడు. ఏంటి ఏడుస్తున్నావు అంటే పేచీ పెడుతున్నావు అంటే ఎందుకు స్కానింగ్ చేసుకోలేదు అని. నేను చెప్పానండి, మీరు స్కానింగ్లో చాలా చిన్నది పెట్టుకున్నారు, చిన్నది పెట్టుకున్నప్పుడు వెళ్ళలేదు, చాలా ట్రై చేసి అక్కడ టెక్నీషియన్ కూడా అడగండి మీ టెక్నీషియన్ని, అక్కడ అవ్వలేదు. మీరు చిన్న మిషన్ పెట్టుకున్నప్పుడు ఇలా పెద్ద పెద్ద పర్సెంట్ అంటే కొంచెం స్వెల్లింగ్ వచ్చింది బాడీ కాబట్టి, సో దానివల్ల ఉన్నప్పుడు మీరు ఎలా స్కాన్ చేస్తారు, అలా వదిలేస్తారా పేషెంట్ని, మీరు స్కానింగ్ చేయరా, మీరు ఎలా డయాగ్నోస్ చేస్తారు మీరు? అయితే వేరే హాస్పిటల్స్ ఎక్కడైనా ట్రై చేయండి, ఉన్నాయేమో, మీరు సిటీలో ఇంత పెద్ద హాస్పిటల్లో మీ దగ్గర మిషన్ పెట్టుకోకపోవడం ఏంటి అంటే మీరు ట్రై చేయండి, మీరు ఎక్కడన్నా ఉంటే మీరు ట్రై చేసి చెప్పండి, అప్పుడు అంబులెన్స్లో పంపిస్తామని చెప్తున్నారు. అది నేను ట్రై చేసుకోవాలి హాస్పిటల్లో నేను అడ్మిట్ చేసిన తర్వాత యాజ్ ఏ పేరెంట్గా మేము ట్రై చేసుకోవాలంట. అప్పుడు నేనే విజయ మెడికల్స్ వాళ్ళకి ట్రై ఫోన్ చేసుకొని మాట్లాడితే మా దగ్గర పెద్ద మిషన్ ఉందండి తీసుకురండి అంటే, అప్పుడు డాక్టర్ ఆదిత్య గారు నెఫ్రో న్యూరాలజిస్ట్ ఆయన చెప్తే సరే అంబులెన్స్ అరేంజ్ చేసి పంపించారన్నమాట. అక్కడ అంత పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో మిషన్ లేకపోవడం ఏంటిది? అలా ప్రతి డే నాకు వాల్యుబుల్ అది. ఆ డేస్ వేస్ట్ చేశారు, ఫోర్ ఫైవ్ డేస్ వేస్ట్ చేశారు అలాగా. తర్వాత లాస్ట్లో కిడ్నీ బయాప్సీ చేశారండి. బయాప్సీ చేయాలండి. బయాప్సీ చేసిన తర్వాత రిపోర్ట్ రాకముందే అన్నీ బాగానే ఉన్నాయి, పర్వాలేదు పాపకని చెప్పేసి డిశ్చార్జ్ ఇచ్చారు. ఇరవై మూడో తారీఖున డిసెంబర్ ఇరవై మూడున ఈవినింగ్ డిశ్చార్జ్ ఇచ్చారు.
ఇచ్చిన తర్వాత మేము తీసుకెళ్ళాం ఇంటికి. నైట్ ఉంది డిసెంబర్ ఇరవై నాలుగున మళ్ళీ పాప సఫికేషన్ ఫీల్ అయింది చాలా. మళ్ళీ హాస్పిటల్ తీసుకొచ్చాం. తీసుకురావడం తీసుకురావడం వచ్చేటప్పటికి పాపని వెంటిలేటర్లో పెట్టాలని అన్నారు. అంటే ఈ పదమూడు రోజులు ఏం ట్రీట్మెంట్ చేశారు? సో పంపించిన నైట్ ఇరవై మూడు నైట్ ఇంటికి వెళ్ళాం, కొంచెం తెల్లవారుజామున కొంచెం సఫికేషన్ ఫీల్ అవుతుందని మళ్ళీ ఇరవై నాలుగు హాస్పిటల్ తీసుకొచ్చాం. తీసుకురావడం తీసుకురావడం ఇరవై నాలుగో తారీఖున రావడం అంటే మీరు సీరియస్ కండిషన్ అంటే వెంటిలేటర్లో పెట్టాలని వెంటిలేటర్లో పెట్టారు. ఇరవై నాలుగు ఇరవై ఐదు మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ డిక్లేర్ చేశారు చనిపోయిందంటే.
రూమ్‌కి షిఫ్ట్ చేసిన తర్వాత ఫుడ్ అయితే ఆ రోజు నుంచి ఫుడ్ కూడా లేదండి పాపకి. అంటే డయాలిసిస్ చేస్తున్నాం కదా అని బై ఆహ్, ఇదేశారు. హ్మ్. ఆ! లిక్విడ్ డైటే నోస్‌లోంచి ఇచ్చేవారు. ఆ నర్సులే అందరూ వాళ్ళే వచ్చి ఇది చేసేవారు. హ్మ్. ఆ డ్రెస్సింగ్ అని, ఏవని ఏది సరిగ్గా కేర్ అయితే లేదు. మేము అడిగితే అంటే చెప్పేవారు, ఏదో చెప్పారు. ఓకే. అదే అనుకోని అనుకునేవాళ్ళు.
డిశ్చార్జ్ ఇచ్చిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత పరిస్థితి?
అంతట త టూ టూ వీక్స్ ఐసీయూలో ఉంచి టూ వీక్స్ తర్వాత వన్ వీక్ ను రూమ్‌లో ఉందండి. రూమ్‌లో ఉన్నది. ఆప్ అప్పుడు కూడా అదే పరిస్థితి. కానీ తను మట్టుకు మాట్లాడుతా ఉండేది. చేతులెత్తలేకపోయేది, కాళ్ళెత్తలేకపోయేది, అలాగా అయిపోతుండేది. ఐసీయూలో ఉన్నన్ని రోజులు మీరు చెప్తే నమ్మరండి. రోజు మోషన్సే. క్లీన్ కూడా చేసేవారు కాదట. స్కానింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ తనకి ఆహ్, కిడ్నీ డయాల్ బయాప్సీ చేయాల. ఆ కిడ్నీ బయాప్సీ ఎందుకంటే, లేదు లేదు తెలుస్తది అని చెప్పి డిశ్చార్జ్ చేసే ముందు రోజు చేశారండి. బలవంతంగా పాపం చాలా సేపు బాధపడిన మనిషి అన్ అది రిపోర్ట్ రాకముందే నెక్స్ట్ డే డిశ్చార్జ్ ఇచ్చారు. మీ మాలాగా అలాగే ఇంకా ఏ పాపకి ఎవరికి నెగ్లిజెన్స్ వల్ల చనిపోకూడదు. అలాంటి ట్రీట్మెంట్లు జరగకూడదు అని.
అందుకనే ఈరోజు న్యాయవాది.
అంటే ఇప్పుడు అందరికీ మామూలుగా తెలీదు కదండీ మనకి.
అవును.
మనకి మామూలు మెడికల్ నాలెడ్జ్ చేసిన అంత డీప్‌గా ఎళ్ళినప్పుడు తెలీదు.
అవును మేడం, ఖచ్చితంగా.
తెలియనప్పుడు చెప్పాలా ప్రతి చె చెప్పినా ఏం లాభం చెప్పండి మనకి.
అంతే కదా.
మన కౌన్సిలింగ్‌లు చేసి ఎన్ని చేసినా సరింగా చేయకపోతే వేస్ట్ కదా! పిల్లని కోల్పోయాం ఇంకే.
అవును.
కేర్ హాస్పిటల్లో నర్సింగ్ కేర్ అస్సలు బాగాలేదండి.
అవును.
ఫస్ట్ థింగ్ నర్సింగ్ కేర్ అస్సలు బాగాలేదు. ఆ పాపకి మేము జాయిన్ చేశాక రోజుకి six times feeding, every two hours feeding ఇచ్చేవారు. టూ అవర్స్ ఫీడింగ్ ఫీడింగ్ ఇవ్వగానే the next minute ఆమెకు మోషన్ అయ్యేదండి. ఆ మోషన్ కూడా హాఫ్ అన్ అవర్ వరకు క్లీన్ చేసేవారు కాదు. ఆమెకి మీరు నమ్మండి నమ్మకపోండి, రూమ్కి షిఫ్ట్ చేశాక మేము తల్లులం కాబట్టి చూసాము, నేను తన పెద్దమ్మని అవుతాను, చూసామండి. ఆ పాపకి కిందనంతా కూడా క్లీన్ చేయక ఒరి మామూలుగా ఒరవడం కాదండి అది, మామూలుగా చెప్పలేం మన నోటితోని.
మర్చిపోయింది.
అసలు పట్టుకుంటే ఏడ్చేదన్నమాట పిల్ల, అంత ఘోరంగా ఉన్నదండి. మీరు అప్పుడు సార్ ఇలాగ అవుతుంది అని అంటే ఆయన మీకు చెప్పాను కదమ్మా చెప్పలేదని అప్పుడు నర్సులు అంటున్నాడు. అప్పుడు ఫిఫ్టీన్ డేస్ అయిపోయిందండి.
ఇంకేమి అవుతుందండి అప్పటికి? అన్ని రోజుల నుంచి ఆ పిల్లకి డైట్ లేదు అంటే తిన్నది తిన్నట్టు బయటకు వస్తుంది. ఇంత మందులు ఇస్తున్నారు, ఏం ప్రయోజనం ఉంటుంది? చూసుకోవద్దా? ఐసీయూలో కేర్లో నర్సింగ్ నర్సింగ్ కేర్ ఏంటంటేనండి, ఉట్టిగా నర్సెస్ ఎంతసేపు కేస్ షీట్ రాసుకోవడానికి సమ్ టైం సరిపోతుందండి. అంతేకాని పేషెంట్కి సరిగ్గా వాళ్ళు నర్సింగ్ కేర్ నర్సింగ్ సరిగ్గా చేస్తున్నారు లేదని మాత్రం చూడట్లేదు. అది మాత్రం ఒకటి ఇంప్రూవ్ చేసుకోవాలండి. ఇరవై మూడేళ్ళు ఉద్యోగం వస్తుందని ఆశతో ఎదురు చూసిన తల్లిదండ్రులు డబ్బులు పోయినా కూడా ఈరోజు పండగ కదా తీసుకెళ్ళిపోతున్నాం అనుకున్నప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా లేదండి ఇంట్లోనే. టెన్ ఓ క్లాక్ ఇంటికి వచ్చింది ట్వంటీ థర్డ్ మార్నింగ్, మళ్ళీ త్రీ త్రీ ఓ క్లాక్కి ట్వంటీ ఫోర్త్ మేము స్కాన్ చేయించడానికి తీసుకెళ్ళి అప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్ళిపోయామండి. ఇంకా అదండి మెయిన్ థింగ్.
న్యాయం ఏం కావాలని కోరుకుంటున్నారు మీరు?
ఇంకె అంటే ఒక హాస్పిటల్కి ఏ ఆశతో వెళ్తామండి మనం? చేసుకోలేకే కదా. డాక్టర్కి చదువుకున్న వాళ్ళు వాళ్ళు చేస్తారు చూస్తారని. నిజంగా మా పాపకు ప్రాబ్లం ఉందనుకోండి, చనిపోయినా మనం ఏమనుకోము, ఓకే తన ఆయుష్కాలం ఇంతే అని. కానీ ఒక ఆశతోని మనం వెళ్ళినప్పుడు మన ఆశలు నెరవేరేలాగా డబ్బులు తీసుకున్నా కూడా నర్సింగ్ కేర్ అనేది కానీ డాక్టర్స్ చేసే కేర్ అనేది కానీ బాగుండాలి. మాలాగా అన్యాయం ఇంకొకరు ఎవరికి అవ్వకూడదు, ఇంకొకరి పిల్లలు ఇది అవ్వకూడదని మేము కోరుకుంటున్నామండి, అంతే.
Thank you madam.